హలో అండి, welcome back to our channel. ఇవాళ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా టిఫిన్ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయి ఇడ్లీ చేస్తున్నా ఇవాళ. దానికోసమని పల్లీలు పుట్నాల పప్పు అయితే వేయించుతున్నా. అలాగే టీ అయితే చేస్తున్నా. ఇక్కడ టీ తాగేది ఇద్దరమే కాబట్టి నాకు మా బావ కోసం టీ పెట్టిన, అలాగే మా కన్నయ్యకి పాలు వేడి చేసి పెట్టాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే దాంట్లో కొంచెం సాల్ట్, లైట్గా సోడా అయితే వేసి పెట్టుకున్నా. సోడా ఎక్కువ వేసుకుంటే ఊకే దూపైనట్టు అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా సోడా వేసి వేయనట్టయితే వేస్తాను. ఇంకా ఇడ్లీలోకి ఉట్టి చట్నీ అయితే అంత బాగుండదు. టమాటా ఉడికించి దాన్ని నార్మల్గా రసం తీసేసి పెట్టుకుంటా. ఆ రసంని మంచిగా పోపు వేసేసి అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ రెండు అన్నీ కలిపి వేసేసి మంచిగా మసలు పెడతా. దాన్ని మంచిగా మరిగించిన తర్వాత అయితే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. దీంట్లో కొంతమంది పిండి, అలాగే దోసకాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసి అవి కూడా వేసుకుంటారు. ఇట్లా ప్లెయిన్గా ఉంటే ఏంటంటే తినడానికి మంచిగా అనిపిస్తుంది. సో నేను అట్లానే చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అవి సాంబార్ ప్రాసెస్ అయిపోయింది కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇడ్లీ అయితే పెడుతున్నా. మావి ఇడ్లీ వచ్చేసి కొంచెం రెండే ప్లేట్లు ఉంటాయి, ఎక్కువ ప్లేట్స్ ఉండవు. కానీ ప్యాన్ అయితే ఇడ్లీది కుక్కరు చాలా బాగుంటుంది. నాకు ఎందుకో మంచిగా అనిపిస్తాయి. ఇడ్లీస్ కూడా మంచిగా పెద్దగా వస్తాయి. కొన్నిట్లలో ఏంటంటే ఇడ్లీ కుక్కర్కి 4-5 ప్లేట్స్ వస్తాయి, దాంట్లో ఇడ్లీస్ చిన్న చిన్నగా వస్తాయి కదా. సో ఇది ఏంటంటే మా ముగ్గురికి, మా ఫ్యామిలీలో అంటే మా బావ, నేను, మా కన్నయ్య కాబట్టి మా ముగ్గురికి వచ్చేసి సరిపోతుంది. ఇంకా ఇడ్లీ కుక్కర్లో వాటర్ అయితే వేసేసి ఇడ్లీ అయితే పెట్టేసిన. ఒక్కటే చలండి బాబు, విపరీతంగా చలి. దానికి తోడైతే గాలి, గాలితోటి ఇంకెక్కువ చలి అనిపిస్తుంది. ఎండకి వెళ్తేనేమో కొద్దిసేపటికి ఎండ ఫుల్ ఇట్లా తాకేస్తుంది, కొద్దిసేపటికి నీడకు వచ్చేస్తే చలి పెడుతుంది. ఇదే అందరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అని నేను అనుకుంటున్నా. మరి మీరు ఎట్లా, మీ సైడ్ చలి ఎట్లుందో ఏంటో కానీ మాకైతే ఫుల్ ఉంది చలి. ఇంకా ఊర్లలో అయితే చెప్పలేము, ఇంకెక్కువ ఉంటుంది. ఇక్కడైతే రసం మసులుతుంది, చెప్పాలంటే మరుగుతుంది అని అంటారు. తెలంగాణ భాష కాబట్టి మనం మరుగుతుంది, మసులుతుందనే అంటాం. ఇక్కడ చట్నీ వచ్చేసి పోసి ఏం పెట్టాను నేను, ఇలాగే తినేస్తాం. ఇంకా మంచిగా చట్నీ, సాంబార్, వేడి వేడి ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ పెట్టి జనవరి ఇంకొక 1 మంత్, 1 మంత్ కూడా కాదు, 19 డేస్ అయితే మన ఛానల్ పెట్టి 1 ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్లో చాలా అంటే చాలా తక్కువ సబ్స్క్రైబర్స్. ఎందుకంటే వీడియోస్ కూడా అంత ఎక్కువ అయితే నేనేం పెట్టలేదు. వచ్చిన సబ్స్క్రైబర్స్ అయినా సరే అండి, thank you, thank you so much అండి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ చూడండి ఎంత మంచిగా అయిందో, సాఫ్టీ సాఫ్టీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మనం బయట చేసుకుని బయట తెచ్చుకొని తినే దానికంటే ఇంట్లో ఇట్లా చేసుకొని తినడమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకో బయట తెచ్చుకోవాలంటే నాకు నచ్చదు ఇడ్లీ. నేను బయట తినేది ఒకటే ఒకటి, అది కూడా వడ తింటా, మళ్ళీ ఇంకా పూరి, ఈ రెండిటి మాత్రమే తింటా. ఇది వచ్చేసి నైట్ అండి, వైకుంఠ ఏకాదశి రోజు నైట్, అంటే నిన్న నైట్. ఇది నైట్ 9 ఓ క్లాక్ అలా అవుతుంది. చూసేసరికి రెండు దీపాలు ఇట్లా వెలుగుతున్నాయి. సడన్గా చూసేసరికి ఒక దీపంలో ఇట్లా రెండు కళ్ళు, ఇంకో దీపంలో రెండు కళ్ళు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో, నేను చూసేసరికి అలా అనిపించింది నాకు. నేను షాక్ అయినా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel.